కానీ మొన్న ఆగస్టు 1 నాడు సుప్రీంకోర్టు ABCD వర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తున్నామని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆనాడు మేము హౌస్లో ఉన్న, అసెంబ్లీ హాల్లో ఉన్నాం, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. వారు కూడా వెంటనే స్పందించి ABCD వర్గీకరణ తప్పకుండా చేస్తామని ప్రకటించడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని మొన్న పోయిన నెల 2 తారీఖు నాడు మన కమిషన్ వారు సుప్రీంకోర్టు మాజీ జడ్జి వారి నాయకత్వం మీద వారిని ఏకసభ్య కమిషన్ వేసి ఇట్టి కమిషన్కు ముందుగానే ఆగస్టు 10 తారీఖు నాడు ఉపసంఘం వేయడం జరిగింది. ఉపసంఘానికి గౌరవనీయులు మన జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చైర్మన్గా వ్యవహరించడం జరిగింది. అందులో మెంబర్స్గా గౌరవ దామోదర రాజనరసింహ గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క వీళ్ళందరూ కూడా అలా సభ్యులుగా ఉండి వాళ్ళంతా చర్చ చేసిన తర్వాత ఏకసభ్య కమిషన్ వేయాలని చెప్పి షమీం అఖ్తర్ గారిని రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు నియమించడం జరిగింది. వారు 2 తారీఖు నాడు, పోయిన నెల ఫిబ్రవరి 2 తారీఖు నాడు ప్రభుత్వానికి రిపోర్ట్ చేయడం జరిగింది. 4 తారీఖు నాడు అసెంబ్లీలో దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కనుక ఇప్పుడు జరగబోయే అసెంబ్లీ సెషన్లో దానికి ఆర్డినెన్స్ కూడా తీసుకురాబోతా ఉంది. అదే క్రమంలో 1931లో బీసీ గణన జరిగింది, జనాభా గణన జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ముట్టుకోలేదు. కానీ మొన్న జరిగిన ఎన్నికలలో Nizamabad declaration, Kamareddy declaration Rahul Gandhi గారు బీసీ గణన చేయాలి, బీసీలకు ఎంత ఉంటే అంత వాటా వేయాలని కూడా వారు ప్రతిపాదన చేయడం జరిగింది. భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ముందుకు రాని సందర్భంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండం ముందుకొచ్చి జనాభా ఎంత ఉంటే అంత ఇవ్వాలి అని చెప్పి బీసీ గణన కూడా చేయించడం జరిగింది. దాని ప్రకారం 42% అది చట్టం ప్రకారం ఉన్నా లేకున్నా కూడా పార్టీ పరంగానైనా కూడా 42% బీసీలకు స్థానిక సంస్థలల్లా ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా తుంగతుర్తి కాంగ్రెస్ నాయకులు, తుంగతుర్తి కార్యకర్తలు, అన్ని విభాగాల నాయకులు ఒకటై ఇవాళ 3 సార్లు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేకుండా అయిన సందర్భంలో మరి నన్ను బ్రహ్మాండమైన మెజార్టీతో ఇక్కడ ప్రజలు గెలిపించారు. 52,000 మెజార్టీ. ఇది ఉమ్మడిగా ఉన్న ఆనాడు సపరేట్గా మన తుంగతుర్తిలో కానీ, ఇవాళ ఈ మండలంలో కలిసిన నకిరేకల్ కానీ, రావణపేటలో కానీ కూడా ఆనాడు మహనీయులు చాలామంది కూడా పోటీ చేయడం జరిగింది. ఈ వారికి కూడా ఇక్కడ ఇంత మెజార్టీ రాలేదు. ప్రజలు నన్ను ఒక ఉద్యమకారుడు గుర్తించారు. అరే సామేలరా ఉద్యమం చేసిండ్రా అనేది నా మీద కూడా కొంత ఆత్మీయత పెంచుకొని బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. దాన్ని బ్రహ్మాండంగా చేతికి అందిపుచ్చుకొని బ్రహ్మాండ మెజార్టీ ఇవ్వడం జరిగింది, 52,000 మెజార్టీ. అదే క్రమంలో మే నెలలో జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో మన పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి 70,000 మెజార్టీ ఇవ్వడం జరిగింది. కనుక కాంగ్రెస్ పార్టీ పదిలంగా ఉంది ఇక్కడ. ఆ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ ద్వారా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాకు సాధ్యమైనంత వరకు కృషి చేయడం జరుగుతుంది. నేను మొత్తం దీన్ని బంగారు కొండని చేస్తానని చెప్తలే, ధర కొంచెం ముందు వరుసలో పెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఎగ్జాంపుల్ ఇవాళ మీరే చూస్తున్న ఈ రోడ్డు, దానికి 16 కోట్ల రూపాయలు. తర్వాత ఇక్కడ తిమ్మాపురం నుంచి పోతున్న రోడ్డు 32 కోట్ల రూపాయలు. తర్వాత కేతిరెడ్డి కాలువ దానికి 13 కోట్ల రూపాయలు. కనుక ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లు. తర్వాత మనము 30 ఏళ్ళుగా ఎదురు చూసిన కాలేజీ లేదు, కాలేజీ తీసుకొచ్చి పెట్టాం. ఇవాళ కూడా గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను అప్పీల్ చేస్తాను నేను ఈ సభలో. ఇప్పుడు వెంపటి చెరువును కనుక రిజర్వాయర్ చేస్తే అక్కడ 4 మండలాలకు కవర్ అవుతుందని నేను అనుకుంటున్నా. కనుక రుద్రమ చెరువును కూడా, రుద్రమ చెరువుకు ఎస్ఆర్ఎస్పి నీళ్ళు రావడానికి 1 కిలోమీటర్ కాలువ తీయాల్సి ఉన్నది.
రుద్రమ చెరువు 70 dB.
70 dB, 69 70 70 dB ద్వారా కొంత కిలోమీటర్న్నర అది ఆగిపోయిందని తెలిసింది.
70
ఈ సెషన్లోనే ఈ రేపు వస్తే మన మంత్రి గారి దగ్గర కూడా నేను ప్రతిపాదన పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇంతకుముందున్న తీసిన కాలువల సిల్ట్ ఏర్పడి, ఏది అంత చెట్లు ఏర్పడి అంత జంగల్ కటింగ్ చేపించి లైనింగ్ చేపించాలని కూడా నేను గవర్నమెంట్కు, రాష్ట్ర మంత్రివర్గానికి, ఉత్తమ్ సార్కు చెప్పడం జరుగుతుంది.
jungle లైనింగ్
అదేవిధంగా గవర్నర్ వెంకరెడ్డి గారికి కూడా మేము అప్పీల్ చేస్తాం. ఈ చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, R&B రోడ్లు, అవి కూడా 10 ఏళ్ళు కదా అవతల కూడా ఎప్పుడు పట్టించుకోలేదు దీన్ని. కానీ ఇవాళ మనం వచ్చిన తర్వాత మనం ప్రతిపాదన చేయడం జరిగింది. ఇంతవరకు ఎల్పిజార్లో ఉంటుంది, రోడ్డు లేదు, బొల్లపల్లి ఉంటుంది, రోడ్డు లేదు. కనుక ఆ రోడ్లు కూడా కంప్లీట్ చేయాలని మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తాను. అదే తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మరియు గిడ్డంగుల శాఖ ఉన్నారు. నేను గిడ్డంగుల చైర్మన్ చేసిన కాబట్టి ఇక్కడ కరివేల కొత్తగూడెం దగ్గర 20,000 మెట్రిక్ టన్నుల గోడం కట్టియాలని ప్రతిపాదన చేయడం జరుగుతూ ఉంది. కనుక ఈ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు వారి ద్వారా ప్రకటింపజేయాలని ఉంది. తర్వాత మాదిగలకు మాలలకు ఎవరికి అన్యాయం జరగకుండా ఇలా ఆ డీలిమిటేషన్ చేయడం జరిగింది. దాని ప్రకారం కృతజ్ఞత సభ కూడా పెట్టాలని, అభినందించాలని ప్రభుత్వాన్ని ఇవాళ మేము దాదాపు వేల మందితో ఇక్కడ సభ పెట్టాలని నిర్ణయించినాం. కనుక నేను తుంగతుర్తి ప్రజానీకానికి, ఉమ్మడి నల్లగొండ జిల్లా ప్రజానీకానికి, అన్ని ఇక్కడ ముఖ్యంగా మాదిగలకు, మీరు 30 ఏళ్ళుగా 40 ఏళ్ళుగా ఏదో కొట్లాడుతూ ఉన్నారు. ఇలా ABCD వర్గీకరణ కాకుండా డి అనేది అక్కడ ఆంధ్రకు, ఆది ఆంధ్ర అనేది ఒకటి ఉంటుంది అక్కడ కులం ఆంధ్రలో, అది ఇక్కడ లేదు కాబట్టి డి ఎగిరిపోయింది, ABC అయింది. కనుక మాదిగలకు, మాదిగ ఉపకులాలకు 9% వచ్చింది, మాలలకు 5% వచ్చింది. ఈ అనుబంధ సంఘ కులాలు ఏవైతే ఉన్నాయో వాటికి 1% వచ్చింది. కనుక 15% ఫిలప్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రేపు ఆర్డినెన్స్ తీసుకురాబోతా ఉంది. దానికి ఉపసంఘం చైర్మన్గా మన జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాబట్టి మనకు ఎక్కువ మైలేజ్ వస్తుంది. వారిని కూడా అభినందించినట్టయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మంత్రివర్గాన్ని కూడా అభినందించే విధంగా ఈ సభ జరుగుద్దని కూడా మనవి చేస్తూ, ఈ నియోజకవర్గాన్ని ఇక్కడ ముందు వరుసలో పెట్టాలని, ఆగిపోయిన హాస్పిటల్ కూడా ఇవాళ మీరు చూస్తా పని జరుగుతుందా?
జరుగుతుంది సార్.
బ్రహ్మాండంగా జరుగుతుంది.
బ్రహ్మాండం.
కనుక ఆగిపోయింది
ఫాస్ట్ అయింది, ఫాస్ట్ జరుగుతుంది.
కనుక హాస్పిటల్ కూడా 100 పడకల హాస్పిటల్
స్లాబ్ అయిపోయింది.
రెండు స్లాబ్లు.
స్లాబ్ అయిపోయింది.
కనుక అది కూడా జరుగుతుంది. తర్వాత ఇక్కడ ITI college కూడా మనం ప్రపోజల్ పెట్టాం, అది కూడా అయింది.
ప్రెస్ గ్రౌండ్లో మీటింగ్ ప్రెస్ సార్
శాలిగౌరారం దగ్గర, శాలిగౌరారం నుండి గురిజాల నుంచి సౌలరావరం దాకా 25 కోట్ల రూపాయలతోని మనం రోడ్డు కూడా వేపిస్తూ ఉన్నాం.
దాదా
కనుక ఈ రోడ్లు ఒకటి, విద్య ఒకటి, బహుశా మొన్ననే మీరు చూసిరని కూడా వాళ్ళు సరి చేసుకురేము.
అయిపోతుంది, అయిపోతాం ఖచ్చితంగా. 10 నిమిషాలు మాట్లాడు, అయిపోయింది.
ఏది హాస్టల్ మనం విజిట్ చేస్తే కొంచెం వాళ్ళు అలర్ట్ అయ్యారు అనుకుంటే నేనైతే
10 నిమిషాలు, 10 నిమిషాలు.
కాలేదు సార్, మళ్ళీ మొదటికే ఉన్నా సార్.
హైదరాబాద్ నుంచి 4 గంటలు వేసి ఇక్కడికి వచ్చాను నేను.
ఈ షాకింగ్ అయితే స్ట్రాంగ్. మొన్న ఇచ్చిన.
10th class exams జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు క్రమం తప్పకుండా టీచర్లు వస్తే అలాగ మంచిది, పిల్లలకు కూడా సర్వ్ చేసిన వాళ్ళు అవుతారు. లేకపోతే వారు నిర్లక్ష్యం చేస్తే పిల్లలు కూడా ఇబ్బంది పడతారు.